రసాయన వ్యవసాయం విముక్తి కోసం చూస్తున్నారా? గోవు పాలనతో పాటు చేయు గో ఆధారిత వ్యవసాయం నీ ధ్యేయమైతే నీ అవసరం ఇక్కడుంది.
మీరందరూ పెద్ద కన్ఫ్యూజన్ ఏం తెలుసా ఇప్పుడు ఇండియాలో ప్రతి ఒక్కరు సైంటిస్టే, ప్రతి ఒక్కరు గురువులే. ఏందో చెప్తాడు, ఇది తాగండి మీరు మూడు రోజుల్లో మీ పొట్ట మాయమంటాడు. ముప్పై ఏళ్ళు మించిన పొట్ట మూడు రోజులు ఎట్లా మాయమయ్యేది? సో చెత్తనంతా తీసి ఫిల్టర్ చేసి అరే ట్రూత్ ఎక్కడుంది అని కనుక్కునే విషను ఉండేవాళ్ళు బయటపడతారు. ఇప్పుడు నేను నాకు ముప్పై ఏళ్ళ అసిడిటీ రాగి జావతో పోయింది. ఎట్లా పోతుంది రాగి జావతో? ఇన్ని మందులు తిని ఆపరేషన్ చేయించుకొని కుట్టించుకొని డియోడినం అల్సర్కి ఆ ఎండోస్కోపీ కొలనోస్కోపీ అన్నీ చేయించుకుంటే పోతుంది. రాగి జావతో పోతుంది. ఓ మేము నమ్మము అంటుంది భార్య భర్త. ఫినిష్. అది ఎవరో బుర్రుండే వాళ్ళు చేసిన వాళ్ళు అరే ఇంత సింపుల్గా ఉంది చేద్దాం అనుకున్నాడు, పోయింది. లైఫ్ అంతా అంతే. ఇప్పుడు ఎవరో ఆయన వచ్చినాడు, సార్ రైస్ విషయం తెలుసు, ఇంట్లో చేయడం లేదు, నేను బయట జొన్న రొట్టె కొనుక్కొని వస్తాను సార్. అరే ఇంట్లో చేసుకొని ప్రతి ఇల్లు ఒక నేచర్ క్యూర్ సెంటర్ లాగా ఉండాలి. నేను చెప్పేది ఏమంటే టేస్ట్లెస్గా ఎంతో కూరగాయలు తిని ఏడుస్తా బా మళ్ళా ఈ భోజనం తినాలా అని అవసరం లేదురా నాయనా. మంచిగా మిల్లెట్స్తో బిసిబేళాబాద్ చేస్తే బెంగళూరు పోయి తినేంత టేస్టీగా ఉంటుంది. పచ్చి బఠానీ వేసి డబుల్ బీన్స్ వేస్తే ఎంత తినచ్చు, రోజు తినచ్చు. జొన్న రొట్టె లేక మంచిగా నూనె కూర పప్పులు పొడి చేస్తే సూపర్గా ఉంటుంది. టేస్టీగా హెల్తీ కూడా తినచ్చు. మీరందరూ అనుకునేట్లు ఇన్ని రకాల కషాయాలు ఇంతిది ఏం లేదు. ఆవు గడ్డే తింటుంది, పది లీటర్ల పాలు ఇస్తుంది, ఇరవై బిడ్డలు కంటుంది. మనం ఆవుల్ని, గేదెల్ని, మేకల్ని, కోళ్ళని, చేపల్ని, సముద్రంలో ఆక అన్ని తినేసి కింద కూర్చుంటే పైకి లేలేము, శక్తి లేదంటాను. రాత్రంతా జర్నీ చేశాను నేను, పొద్దున్నే ఏదో ఉప్మా మామూలు తిన్నా. అంటే మనము బేసికలీ హెల్తీ ఫుడ్ తింటా హెల్తీ హ్యాబిట్స్ ఉంటే నాలుగు రోజులు పది రోజులు ఏదో రైస్ తినా చెత్త తినా నడుస్తుంది. ఎప్పుడూ గుండల్లో పడతా ఉంటే బండి భిన్న పాడైపోతుంది. హైవేలో పోతా ఎప్పుడైనా గుండలో పడితే పర్వాలేదు. ఈరోజు గుండలో పడి ఉంటాను, ఈరోజు రేపు పర్వాలేదు నడుస్తుంది. చాలామంది క్వశ్చన్ ఏమంటే మిల్లెట్స్ తింటా ఉన్నాను సార్, ఒక వారం తింటే ఎప్పుడు సంవత్సరం ముందర వారం తింటాడంట, తెచ్చుకునే మిల్లెట్స్ అన్ని ఇంట్లోనే ఉన్నాయి, హెల్త్ బాగా అయిపోవాలి, ఎట్లా కుదరదు? అదే నేను చెప్పేది, మీ ఎక్స్పీరియన్స్ పొందండి. ఒక వన్ మంత్ జీరో రైస్ అని పెట్టుకోండి, ఏమవుతుంది? పొద్దున్నే అరికెలు టేస్టీగా ఉంటాయి, అందుకే అరికెలు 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 అంటా ఉంటాను. అరికెలతో మీరు ఇడ్లీ చేసినా దోశ చేసుకున్నా జస్ట్ నీళ్ళలో నానబెట్టి పొద్దున్నే వండుకొని బాగా సాంబారు ఇది చేసుకున్నా. ఎవరు చెప్పినారు ఈ టిఫిన్ తినాలని? అందులో ఈరోజు ఇడ్లీ, రేపు దోశ, మర్నాడు పొంగలి, మళ్ళీ పూరి, ఇది అన్ని రకాలు తినాల్సిన అవసరం ఏముంది? పొద్దున్నే మిల్లెట్స్తో ఒక భోజనం తినేసి సాయంత్రం గూట్లో దీపం నోట్ల మీద ఆరు గంటలకి ఈ టైం ఫుడ్ అయిపోవాలి.
ఈ రెండు చేయగలిగితే మీ అందరి హెల్త్ బాగైపోతుంది. హాస్పిటల్ అన్నీ మూసేయాలి. నూటికి తొంభై ఐదు మందికి జస్ట్ లైఫ్ స్టైల్తో బాగైపోతారు. చాలా తక్కువ మందికి కొన్ని మందులు కావాలి. అది అల్లోపతికి పోయినా డేంజరే. చాలామంది మేము హోమియోపతి, ఆయుర్వేదము అని ఎన్ని రోజుల నుంచి వాడతారంటే మూడేళ్ళ నుంచి ఆయుర్వేదం వాడతాను అయినా నా ప్రాబ్లం పోలా అని. చాలామంది ప్రాబ్లం ఏమంటే అల్లోపతి మీద అవర్షంతో ఆయుర్వేదం విని టెస్ట్ చేయించుకోరు. షుగర్ ఆరు వందలు పోయి ఉంటుంది, హెచ్బిఏవన్సీ పదమూడు అయి ఉంటుంది, కిడ్నీలు పోతాయి. ఎవరు చెప్పినారు ఆయుర్వేదం? అరే మీరు బేసికల్ లైఫ్ స్టైల్ మార్చుకోకుండా, వాకింగ్ చేయకుండా, హై ఫైబర్ ఉండే ఫుడ్ తినకుండా, ఆర్గానిక్ వెజిటబుల్స్ తినకుండా నేను ఆయుర్వేదం వాడతాను అంటే కుదరదు. నేను కూడా చూసుకున్నా అట్లా. యాక్చువల్గా మిల్లెట్సే తిని నేను ఎక్కువ సన్నగా అయిపోయి మిల్లెట్స్ వల్ల కూడా ప్రాబ్లం వచ్చింది నాకు. అది కూడా యూట్యూబ్లో చెప్పిన, ఎక్కువ సన్నగా ఉండే వాళ్ళు మిల్లెట్సే తినద్దు. ఒక పూట మిల్లెట్స్ తినండి, సాయంత్రం మీ ట్రెడిషనల్ ఫుడ్ ఏదో తినండి, జొన్నలో, సజ్జలో, రాగులో, రాగి రొట్టెలో, దేశీ బియ్యము ఏది తిన్నా పర్వాలేదు. అది ఆ చైన్ అనేది మేమేదో చెప్తాను కాబట్టి కరెక్ట్గా ఇట్లే చేసేయాలనేది కూడా ఏం లేదు. మీ మీ ఇంట్లోకి ఎట్లా అనుకూలంగా ఉంటుందో అట్లా తినండి, ఏం పర్వాలేదు. చేయాల్సిందంతా ఏమంటే అర్లీగా తినడము, అర్లీగా పడుకొని అర్లీగా లేయడం. చాలామందికి సమస్య ఏమంటే రాత్రి జాబుకు పోయేసి వచ్చేటప్పటికే పది అవుతుంది, మనం స్నానం చేసి భోజనాలు పెట్టేటప్పటికి పన్నెండు అవుతుంది, పన్నెండు తిని పడుకుంటే అరిగేటప్పటికి నాలుగు అవుతుంది, పొద్దున్నే కొక్కరకో అని కోడి కూసింటుంది. ఎప్పుడు నిద్రపోయేది? టైం పెట్టుకొని ఎయిట్ అవర్స్ నిద్రపోయినా పొద్దున్న నిద్రపోయేది నిద్ర కాదు, కరెక్ట్ కాదు. టైర్డ్ అయిపోయి నిద్రపోతే అది వేరే సంగతి. రెగ్యులర్ బేసిస్ మీద లేట్గా పడుకొని లేట్గా లేసేది కరెక్ట్ కాదు. మీకు సాయంత్రం అయ్యేటప్పటికి మైండ్ నిజంగానే మీరు నేచర్ కనెక్ట్ అయితే, అదేది అవతార్ సినిమా ఉంది కదా, అవతార్ సినిమాలో నేచర్తో ట్రైబల్స్తో కనెక్ట్ అవుతుంది. నిజంగా నేచర్తో కనెక్షన్ ఉంటే మీకు సాయంత్రం ఆరు గంటలకు నిద్ర రావాలి, టైర్డ్ అయితే అయిపోవాలి. సర్కేడియన్ రథం అంటాం, అంటే సన్ రైజ్తో పాటు యాక్టివ్ ఉండి సన్సెట్తో పాటు డౌన్ అయిపోవాలి. మనందరూ సన్సెట్ అప్పుడు ఆ మామూలుగా అడవుల్లో సింహాలు లేచి ఆవిడిస్తాయి చూడు, అట్లా లేచి అప్పుడు రెడీ అవుతారు. రాత్రంతా పొద్దున్న నేను వస్తా అంటే నాలుగు గంటలకి ఒక రెండు వందల కిలోమీటర్ స్పీడ్తో పోతాను బండి. యాక్టివిటీ అంతా డే నైట్ ఉండేది ఏంది? ఇది విచిత్రమైన సంగతి. అంటే అట్లుంటేనే లైవ్గా ఉన్నట్టు అనుకుంటా ఉంటాం. మాకు ఎప్పుడైతే ఈ సింప్లిసిటీ వచ్చిందో, ఇన్ని రకాల ఫుడ్లు అవసరం లే, ఇన్ని రకాల ఆకుకూరలు ఏం అవసరం లే, మంచిగా పొద్దున్నే పూట ఫుల్గా తినాలి. ఏ జంతువైనా పొద్దున్నే ఫస్ట్ అంటే పొద్దున్నే పోతాయి వేటకి. ఏ జంతువైనా పట్టుకుంటే జం జింకను పట్టుకుంటే పులి ఫుల్గా తింటారు. మనలాగా కొంచెం కొంచెం తిని మళ్ళీ గంట తర్వాత రెండు బిస్కెట్లు, మళ్ళీ రెండు బజ్జీలు, మళ్ళీ రెండు టీలు, ఎప్పుడూ ఫుడ్ మీదనే, రోజంతా ఫుడ్ మీదనే ఉంటుంది చూడండి. ఇప్పుడు నేను పొద్దున్న తినేసిన, అక్కడ హైటెక్స్లో హైటెక్ సిటీలో ట్రైన్ దిగిన, ఒక యూట్యూబ్కి మూడు గంటలు మాట్లాడినా కంటిన్యూగా.
అక్కడి నుంచి నడుచుకోని వచ్చినాయి. సార్ నడుచుకొని డ్రాప్ చేయాలి, ఏం అవసరం, ఎండ పడతా ఉంటుంది, నడుస్తా. ఇక్కడ నాలుగు గంటలకు రమ్మన్నారు, నాలుగు వస్తా. అట్లా నడిచేది, సింపుల్గా బతికేది, డబ్బులు పెట్టాల్సిందంతా మంచి ఆర్గానిక్ ఫ్రూట్స్, ఆర్గానిక్ ఫుడ్స్ పెట్టండి. అబ్బా అంత కాస్ట్లీనా గానుగ నూనెలు అంటారు. మరి గానుగ నూనెలు లెక్క ఏంటారు ఆయన? పల్లీలు నూట యాభై రూపాయలు, ఒకవేళ హోల్సేల్గా వంద రూపాయలు, రెండున్నర కిలోలు పల్లీలు వేస్తే ఒక కిలో ఆయిల్ వస్తుంది. మంచి గింజలు వేస్తే రెండు వందల యాభై రూపాయలు పల్లీలు కాస్ట్ అవుతుంది. మూడు వందల యాభై రూపాయలు అంటే కరెంట్ రేటు, వంద రూపాయలు. అంటే వాకింగ్ చేయడానికి షుగర్ రావాలి. ప్యాంక్రియాస్ అనే ఒక బ్యూటిఫుల్ ఆర్గాను, నువ్వు ఎంత ఎంత షుగర్ తిన్నావు, ఎంత కార్బోహైడ్రేట్స్, ఎంత ప్రోటీన్ అని చూసుకొని ఇన్సులిన్ తయారు చేస్తాడు. బ్యూటిఫుల్ ఆర్గాన్ ఫెయిల్, ఇరవై ఏళ్ళు ఫెయిలా, ఇరవై ఏళ్ళకి ఫెయిల్ ఆర్గాన్. మళ్ళీ హ్యాపీగా టాబ్లెట్ పొద్దున ఒకటి, మధ్యాహ్నం తినక ముందు ఒకటి, ఇన్సులిన్ ఒకటి వేసుకొని టెస్ట్ చేసుకొని చూసుకుంటాము, హెచ్బిఏవన్సీ బాగుంది. అయినా టైర్డ్నెస్, గ్యాంగ్రీన్, రకరకాల సమస్యలు. ఎందుకంటే అడ్వర్స్ డ్రగ్ రియాక్షన్ అనేది పెద్ద ఇష్యూ. మందులు వేసుకుంటా ఉండే వాళ్ళకి దానివల్ల అయ్యే సైడ్ ఎఫెక్ట్స్తో రకరకాల సమస్యలు వస్తూ ఉంటాయి. సో ఎప్పుడైతే మీరు ఒక పూట భోజనానికి వచ్చి ఫుల్గా పొద్దున్నే తినేసి బయట పోయి ఫుడ్ మీద మైండే పోకుండా అది కరెక్ట్ ఫుడ్, అది మిల్లెట్స్తోనే వీలవుతాయి. సో చాలా మంది సన్నగా ఉండేవాళ్ళు ఎక్కువ మిల్లెట్స్ తిన్నా సన్నగా అయిపోయింది, మంచిది కాదు. అందుకని నేను చెప్పడం ఏమంటే ఒక పూట మిల్లెట్స్ తినండి, ఇంకో పూట మీ ట్రెడిషనల్ ఫుడ్ తినండి, సీజనల్ ఫ్రూట్స్ తినండి. మధ్యాహ్నం ఫ్రూట్స్ తినండి, సాయంత్రము ఆరు గంటలకి జొన్నలో, సద్దలో, రాగులో, దేశీ బియ్యమో తినండి. హెల్త్ పరిగెత్తా వస్తారు. పరిగెత్త పరిగెత్తే చాలా ఇంపార్టెంట్. మీకు హార్ట్ లంగ్స్ పాల్పిటేషన్ కొట్టుకుంటేనే, మీ హార్ట్ రెండు వందల యాభైతో కొట్టుకుంటే, మీ లంగ్స్ బాగా పనిచేస్తే మీరు పరిగెత్తినప్పుడు మీకు వచ్చే కరోనానో ఇంకోటి టెన్త్ వేవో ట్వంటీ వేవో ఏమి చేయకుండా ఉంటారు. ఇప్పుడు సైలెంట్గా ఉండి పని చేయించుకుంటామో చిన్న ఇన్ఫెక్షన్ అయినా ప్రాబ్లం అయిపోతుంది. యాక్చువల్గా మనకు వచ్చే ఫస్ట్ ఇన్ఫెక్షన్ నోట్లో, దాని తర్వాత గొంతు, అది ఫెయిల్ అయితే లంగ్స్. నోట్లో వచ్చే ఇన్ఫెక్షన్కి మెయిన్ కారణం మనం వాడే వన్ ఆఫ్ the కారణం టూత్ పేస్ట్. టూత్ పేస్ట్ వేసుకుంటే రెండున్నర గంటలో సైనికులు లేని కోటలాగా నోరంతా ఓపెన్ అయిపోతుంది. సో మీరు అప్పుడు ఇవాళ బయట పోయి ఏం చేసినా మనము స్టార్ట్ చేసేదే ఏ బ్రష్ చేసుకున్నావా అని చెప్పి అదొక దరిద్రము, నూడిల్స్ రెడీ కూడా అవుతుంది, ఇదో దరిద్రం. ఆ రెండు దరిద్రాలతో రోజు స్టార్ట్ అవుతుంది. ఎప్పుడు నాకెలా తెలిసిందంటే ఇది ఇది దీనివల్ల నాకు డ్యామేజ్ అవుతుంది అని నోట్లో బ్లిస్టర్స్ వచ్చేవి అప్పుడప్పుడు. ఇది వాడేసిన ఇది టూత్ పేస్ట్ వేసిన పోయినాయి. రెండోది పళ్ళు అరిగిపోయినాయి, కింద పక్క కింద పక్క డౌన్ జాకి అరిగిపోయినాయి పళ్ళు. ఎందుకురా అని అడిగాను డాక్టర్, మీరేమన్నా రాత్రి పళ్ళు కొరుకుతారా అన్నా అన్న. రాత్రి అంతా పళ్ళు కొరుకుతానే ఉంటామా? ఏమడుగుతారు క్వశ్చన్లు?
నా భార్య గమనుకుంది కొడతా లేదు, మరి ఎందుకని అయిపోయినాను? అట్లే జరిగిందా? ఒక రోజు సడన్గా అనుకున్నా, బ్రష్ చేసేది మీరందరూ గమనించండి, బ్రష్ మనం టూత్ పేస్ట్ చేసుకొని కింద పక్కన ఎక్కువ రుద్దుతాం, పైన తక్కువ రుద్దుతాం, పైన వాడు కనపడే ఓ నాయన. అప్పుడు జ్ఞానోదయం అయింది. ముప్పై ఏళ్ళ తర్వాత టూత్ పేస్ట్ వల్ల నా పళ్ళు అరిగిపోయినాయి. అందరి పళ్ళు అరిగిపోతాయి, ఎవరిది ఎక్స్పైర్. నాకంటే పెద్ద ఫుడ్ ఏం నేను తినలే, చిన్నప్పుడంతా నేను మంచి ఫుడ్ తిన్నా. సో టూత్ పేస్ట్ నిలిపేసి అందరూ గమ్స్ను బాగా మసాజ్ చేసి, ఎందుకు గమ్స్ మసాజ్ చేయాలా? బ్లడ్ పంప్ కావాలి, గమ్స్ గమ్స్ బ్లీడింగ్ గ్లీడింగ్ అన్నీ పోతాయి. ఏదో బలపొడి, ఏది లేకపోతే కొబ్బరి చిప్పలు కాల్చుకొని దాంట్లో రెండు లవంగాలు కొంచెం ఉప్పు వేసుకొని దాంట్లో రుద్దుకొని బ్రష్ని పదేళ్ళు వాడాలి. బెస్ట్ వచ్చి నీమ్ స్టిక్, వేపలు వేపలు అందరి వరకు సిటీలు ఎలా దొరుకుతాయి, అది ఏదో పళ్ళపొడి వేసుకొని దాంతో ఒక నిమిషం వన్ మినిట్ టూ మినిట్స్ రుద్దుకొని దాంతో నేల క్లీన్ చేసుకొని ఆ బ్రష్ని పదేళ్ళు తెచ్చిపెట్టుకోండి. బ్రష్ వాడకూడదు, ఇంకా బ్రష్ లేకపోతే ఏం వాడాలి అనే పెద్ద డౌట్ కదా, అందుకని చెప్తాను. వీళ్ళేమి ఆ బ్రష్ కూడా ఇప్పుడు పళ్ళు ఇట్లు ఇట్లు ఉంటాయంట, అందుకని ఇట్లు ఇట్లు ఉండే బ్రష్లో వంద రూపాయలు ప్రమోట్ చేశారు. మనకు మనం మనం ఇంటెలిజెంట్గా లేకపోతే ఫుట్బాల్ ఆడుకుంటారు మార్కెట్, టీవీలు వేసి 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 చంపుతారు మిమ్మల్ని. మీరు తెలివిగా ఉండాలంటే ఫిజిక్స్లో మార్కులు వచ్చేది, సైన్స్లో మార్కులు వచ్చేది కాదు, ఆ టీవీలు ఆ అడ్వర్టైజ్మెంట్లో మోసపోకుండా బతికేది ఇంటెలిజెన్స్. మీ పిల్లలకి అది ఏంటి, ఒరే అడ్వర్టైజ్మెంట్ ఉందంటే దానికి వాల్యూ లేదురా అని మీరు కూల్ డ్రింక్స్ పెప్సీ తాగితే ఉల్లాసంగా ఉంటుంది, వాడికి నా రెండు కోట్లు ఇస్తారా, మన ఊపిరి పోతాదిరా, మనం వదిలిపెట్టేసిన గాలిని దాంట్లో నింపుతాడరా, అది అసిడిక్గా ఉందిరా, నీ బాడీ ఆల్కలైన్గా ఉందిరా, అవి తాగితే నీ పొట్టలో ఉండే నీ బాడీలో ఉండే కాల్షియం అంతా డిప్లీషన్ అయిపోయి ఎముకలు గుల్లబారిపోతారా. చెప్పండి రా నాయన టీచర్లు పేరెంట్స్, మీరు చెప్పకపోతే ఎవరు చెప్తారు? మీ బాధ్యత కదా అది. ఎంతసేపు వాడిని యాకాలు చేపుదాం, ఐఐటి చేపించేద్దామా, వాడికి కమ్మలు చేపిద్దామా, వడ్డాలు చేపిద్దామా, ఇల్లు ఇదిగా ఉన్నారు. వాళ్ళ ఆరోగ్యం పోతా ఉంది, వాళ్ళ థింకింగ్ కెపాసిటీ పోతుంది. ఎవరు చెప్పాలా? టీచర్లు అందరూ వాళ్ళు మార్కులు తెచ్చేదానికి బిజీగా ఉంటారు, పేరెంట్స్ అందరూ ఇల్లు సంపాదించి ఆస్తులు సంపాదించి. ఎవరు చెప్పాలి? పాపం అన్యాయం అయిపోరా పిల్లలా? ఎవరు చెప్పాలి? వెళ్ళి డిస్కషన్ రాదు. మీరు పిల్లలు చిన్నప్పుడు మీరు చెప్పింది వింటారు, కొంచెం తర్వాత టీచర్ చెప్పింది వింటారు. సో మీరు పేరెంట్స్ మీటింగ్ పోయినప్పుడు ఇవి చెప్పాలి. నువ్వులు ఏముంటుంది, ఎండలేకపోతే ఏం జరుగుతుంది, ఏ ఫుడ్లో ఏముంటుంది. పల్లీలో హైయెస్ట్ ప్రోటీన్ ఉంది. మీరు రోజు పల్లీల్ని రెండు రోజులు పల్లీలు తెచ్చుకొని ఇంత పూరీలు తినేసి పొట్టొప్పి వచ్చింది, కిడ్నీలు స్టోన్ ఎట్ట కుదురుతుంది? ఆ నగలకి బట్టలకి షాపింగ్లకు అన్ని డబ్బులు పెడతారు, బర్త్డే చేస్తారు, లక్షలు పెట్టి డబ్బులు డబ్బులన్నీ దాన్ని పెడతారు. ఆ డబ్బులన్నీ ఆపేసి ఆ ఫ్రూట్ కటింగ్ నేను పెట్టి ఫ్రూట్స్ అంతా చేస్తే పదివేలు మంచిగా ఫ్రూట్స్ పెట్టుకొని మీ ఫ్రెండ్స్ అందరూ మళ్ళీ పిలుచుకొచ్చి కేక్ కటింగ్ కాకుండా ఫ్రూట్ కటింగ్ నేను పెట్టాను. రైతులు డబ్బులు వస్తాయి, పైనాపిల్ నేర్పించండి, పనసకాయ కోసేది నేర్పించండి, అదే మెడిటేషన్, అదే యోగా చేసి ఆ డబ్బులన్నీ మీరు మంచి ఫుడ్ కోసం పెట్టండి. పెద్ద సెలబ్రేషన్ చేస్తారు, బర్త్డేలు ఏంటో చేస్తారు, నాకు అర్థమే కాదు. చెత్త పనులన్నీ చేస్తారు, కేక్ అంతా వీళ్ళు నెత్తికి పూసుకుంటారు, ప్యాంట్లు చింపుకుంటారు. ఏంటది మంచి కాటన్ షర్ట్ కొనుక్కునే దానికి అమ్మో అంత డబ్బులు అంటారు, ప్యాంట్ చింపుకొని వేసుకుంటారు. ముందు దరిద్రంలో చినిగిపోయిన బట్టలు వేసుకుంటే అని అంటా ఉంటారు, వీడు ప్యాంట్లు చింపుకొని వేసుకుంటా ఉంటాడు, అది కూడా మొత్తం అర్ధం కనపడుతుంది. సో ఆహారము నాకు తెలిసి చాలా సింపుల్ అమ్మా. సీజనల్ ఫ్రూట్స్ తినాలి. ఎందుకు తినాలంటే ఆ సీజన్లో తినమని నేచర్ చెప్తూనే ఇస్తాను. మీ పెద్దలందరూ జనరేషన్ జనరేషన్ తిన్నారు. మందులు కొట్టకుండా ఉండే ఫ్రూట్స్లో టాప్ వచ్చి సీతాఫలం. ఇప్పుడు మళ్ళీ వేరే సీతాఫలంకాయలు వచ్చాయి, ఎన్ఎంకే గోల్డ్, బాగుంటాయి, ఇట్లా ఒకటే టేస్ట్, ఆ రోబో సినిమాలో రజనీకాంత్ లాగా ఉంటాయి. మామూలుగా డైవర్సిఫైడ్ మన మామూలు నాటు సీతాఫలంకాయలు అయితే ఒక ఫ్రూట్ తిన్నట్లు ఇంకో ఫ్రూట్ ఉంటుంది. అది బాలానగర్ అనే వెరైటీ ఉంటుంది, సంగారెడ్డిలో దొరుకుతాయి, అది మంచి ఫ్రూట్. పనసకాయలు ఎక్కువ మందు కొట్టరు, జామకాయలు సూపర్ ఫ్రూట్, మందు కొట్టకపోతే జామకాయలు, అల్లనేరేడు పండు, ఆ సీమ చింతకాయలు, బిక్కికాయలు, ఈ ఫారెస్ట్ ఫ్రూట్స్, ఇవన్నీ ఎన్ని దొరికితే అన్ని సీజనల్ ఫ్రూట్స్ తినండి. పొద్దున లేస్తూనే ప్రతి ఒక్కరు అంత కొబ్బరి నూనె తాగండి. డాక్టర్ బిఎం హెగ్డే అని ఆయన బ్రెయిన్కి టానిక్ అని చెప్పినాడు. బ్రెయిన్కి టానిక్ అని చెప్పినాడు కొబ్బరి నూనె. కొబ్బరి తింటే బెస్ట్, రోజు తినేదానికి కష్టపడతారు కదా, అందుకని కొబ్బరిని కొబ్బరి నూనె పొద్దున్నే కొంచెం నీళ్ళు తాగినాక మీరు కొబ్బరి నూనె కొంచెం తాగండి. ప్రతి ఒక్కరు ఒక గ్లాస్ అంబలి చేసుకోండి. అంబలి చేసేది పెద్ద పని ఏం లేదు. ఈరోజు మిగిలిపోయిన ఆర్గానిక్ రైస్లో చేసిన అన్నమో రాగి ముద్దలోనో నీళ్లు పోసి మట్టి పాత్రలో వీలైతే రేపు పొద్దున్నే దాన్ని బాగా పిసుకునేసి అది తాగేసేది బెస్ట్. మీకు టేస్ట్ కావాలంటే మిర్చి, అల్లము, కొంచెం పింక్ సాల్ట్ వేసుకొని బాగా ఆనియన్స్ వేసుకొని టేస్టీగా కూడా చేసుకోవచ్చు. దాంట్లోనే ఇవన్నీ వేయకముందంటే కొంచెం ఆపేసుకొని ఈరోజు మిగిలిపోయిన అన్నం దాంట్లో వేయండి, మళ్ళా దాంట్లో మళ్ళీ ప్రోబయాటిక్స్ అన్ని ఇంప్రూవ్ అవుతాయి. పొద్దున్నే ప్రతి ఒక్కరు అంతా ఆ అంబలి తాగితే మీ పొట్టలో ఉండే మంచి బ్యాక్టీరియా ఇంప్రూవ్ అయ్యి బీ ట్వెల్వ్ డెఫిషియన్సీలు పోతాయి. యాక్చువల్గా పొట్ట నుంచి బ్రెయిన్కి ఒక కనెక్షన్ ఉంటుంది, అది ఆపేదానికి గట్ బ్రెయిన్ బ్యారియర్ అంటారు. అంటే ఒక ఒక ఆనకట్టలాగా అడ్డం అడ్డం పెట్టి ఒక లేయర్ లాగా ఫార్మ్ అయి ఉంటుంది, దేన్ని బయటికి పైకి పోనేది. ఆ బ్యారియర్ని కూడా బ్రేక్ చేసుకొని పొట్టలో ఉండే బ్యాక్టీరియా బ్రెయిన్కి పోతాయి. మేము కూల్గా ఎందుకుంటామంటే అది మాకు జరుగుతుంది కాబట్టి ఉంటాం. పొట్టలో మంచి బ్యాక్టీరియా ఉంటే అది బ్రెయిన్ లేకపోయి బ్రెయిన్ కూల్గా పెడతారు. మీ లోపల పెప్సీలు, కోకాకోలాలు, కుర్కులు తిని పో కడగడగడ అంటా ఉంటే ఆ నొప్పి తట్టుకుని దాన్ని మళ్ళీ పెయిన్ కిల్లర్ వేసి దాన్ని పెట్టుకొని కూల్గా ఉండమని మెడిటేషన్ చేస్తే ఏమొస్తుంది? చాలామంది కూర్చోలేరు. పిల్లలు ముఖ్యంగా ఈ ఆటిజము, A D H, attentive attention deficit disorders, A D D, ఇవన్నీ వస్తుండేది కారణం అదే. కూల్గా ఉండలేరు వాళ్ళు. పది నిమిషాలు ఆ సన్సెట్ చూడడము, ఒక మంచిగా ఒక పెయింట్ వేయడము చాలా కష్టమవుతుంది. ఏదో ఇట్లా ట్రెడిషనల్ డ్యాన్స్ చేసేవాళ్ళు వీళ్ళకి మంచిగా అది వస్తుంది. కానీ నార్మల్గా పిల్లలందరికీ పెద్ద ప్రాబ్లం సెల్ ఫోన్ ఇచ్చి, ఇంత చిన్న పిల్లలకి సెల్ ఫోన్ ఇచ్చేసి వీళ్ళు బిజినెస్ మాట్లాడుకుంటూ ఉంటారు. ఎంత డేంజర్ ఇది. చాలామంది అడుగుతారు ఎట్లా దాని నుంచి బయట, మీరు బయటపడాలి కదా ఫస్ట్. పెద్దోళ్ళు బయటపడితే పిల్లలు బయటపడతారు. సో వీటికన్నిటికి కారణము పొట్టలో ఉండే మంచి బ్యాక్టీరియా లేకుండా పోవడమే. అంబలి సూపర్, పొద్దున్నే తాగాల, మళ్ళీ గంట సేపు అన్నా మినిమం వాకింగ్ చేయాలా. నడిచే వాళ్ళు జోరుగా నడవాలి, జోరుగా నడిచే వాళ్ళు పరిగెత్తాలి. ఎందుకు పరిగెత్తాలా? పరిగెత్తినప్పుడు హార్ట్ లంగ్స్ పాల్పిటేషన్ వస్తుంది. అవి మీరు జిమ్ చేసినప్పుడు మజిల్స్ ఎంత ఇంప్రూవ్ అవుతాయో హార్ట్ లంగ్స్ పని చేపిస్తేనే స్ట్రాంగ్గా ఉంటాయి. స్కిప్పింగ్ చేసినా ఏదో ఒకటి చేయొచ్చు. మనం ఏం చేస్తామంటే ముప్పై ఏళ్ళ ముప్పై ఏళ్ళ ఇరవై ఏళ్ళ వరకు బాగుంటారు, ఇరవై నుంచి ముప్పైకి స్లో డౌన్ అయిపోతారు. ఎందుకు? డబ్బులు వస్తాయి, డబ్బులు పెట్టి బాగా తినడము, పిజ్జాలు మొదలు పెడతారు. ముప్పై ఏళ్ళు అయ్యేటప్పటికి బాగా బరువు అయిపోతారు, కొంచెం టైర్డ్గా ఉంది, షుగర్లు బీపీలు కొంతమందికి వచ్చేస్తాయి, లేకపోయినా స్లో అయిపోతారు. డాక్టర్ ఏం చెప్తారంటే మీకు థర్టీ ఇయర్స్ వచ్చాయి కదా, ఇప్పుడు రన్నింగ్ చేయకూడదు, మీరు వాకింగ్ చేయండి అంటాడు. అబ్బా అంటే వీడికి రన్నింగ్ చేయండి, వీడికే ఇష్టం లే, ఎప్పుడెప్పుడు డాక్టర్ చెప్తాడని కాసుకున్నాడు. అయిపోయింది రన్నింగ్ అయిపోయింది, స్పోర్ట్స్ అయిపోయినాయి, గేమ్స్ అన్నీ ఎప్పుడు ఆడే అయిపోయింది, అన్నీ అయిపోయింది. కొన్ని రోజులు నలభై ఏళ్ళు వస్తానే నడిచేదాన్ని కూడా ఆయాసం వస్తూ ఉంటుంది. మెట్లు ఎక్కాలంటే sir I'm feeling tired అని. Okay then don't climb the steps, just walk, that's all అంటాడు. అయిపోయింది. యాభై ఏళ్ళకి శ్రద్ధాంజలి బోర్డు వస్తుంది, అయిపోయింది వాడు కదా. అంటే ఇరవై ఏళ్ళ తర్వాత హార్ట్ అటాక్ వచ్చేది ముందుగా చెప్తా ఉన్నాడు ఆయన. నువ్వు టైర్డ్ అవుతాడు అంటే నీ బాడీకి పంప్ కావాల్సినంత బ్లడ్ నీ హార్ట్ లంగ్స్ పంప్ చేయలేక ఉన్నావు అనేది సిగ్నల్ ఇచ్చింది ఇరవై ఏళ్ళ ముందర. దాన్ని వదిలేసి ఇంకా పెంచుకుంటా బాడీని, ఇంకా తింటా, మందులు వేసుకుంటా, ఆ షుగర్ తగ్గింది చూడు, ఈ టెస్ట్లో షుగర్ తగ్గింది చూడు, ఆ తగ్గింది ఏంది కనబడతా ఉంది, మళ్ళా రేపు ఆ మందులు కూడా సైడ్ ఎఫెక్ట్స్ చాలా వచ్చాయి. ఈ రోజు ఎంత నడిచి ఒక పూట తినేసిపోతున్నా, సాయంత్రం వరకు మళ్ళీ ఫుడ్ పోకుండా ఉంటే సూపర్ ఫుడ్ అని అర్థం. మీరు ఎవ్రీ వన్ అవర్కి టూ అవర్స్ ఏదో డాక్టర్ చెప్పి ఏదో చెప్పినారు తింటా ఉంటే దరిద్రం అని అర్థం. ఒకసారి తినేస్తే ఎయిట్ అవర్స్ ఆకలి కాకూడదు. ఎట్లా ఎప్పుడు కాకుండా ఉంటుంది? మీరు హై ఫైబర్ పీచు పదార్థం ఎక్కువ ఉండే ఫుడ్ తింటే ఆకలి కాదు. అందరూ చూసుకోండి, నేనే పెద్ద స్పెషల్ కాదు కదా. నేను రైస్ తిన్నప్పుడు పొద్దున్నే నాలుగుకే ఆకలి వేస్తాను. నాకుండే duodenum ulcer three plus erosions ఉన్నాయి, రాగి జావతో పోయింది. ఎన్ని గ్లాసులు? నాలుగు గ్లాసులు రాగి జావ తాగుతా పొద్దున్నే, ఇంత పెద్ద నాలుగు గ్లాసులు చల్లగా చేసుకొని మా బెల్లం మా బెల్లం వేసుకొని మంచిగా జస్ట్ సార్ రాగి జావ చేయించాలి, ఎవరు లేరు సార్ నాకు. నువ్వు చేసిరా నాయన నేర్చుకొని. అన్నీ ఆడవాళ్ళు చేస్తారు చేయలేరు అని చాలా మంది చెప్తా ఉంటారు. రాగి పిండిని నీళ్ళల్లో కలిపేసి వేడి నీళ్ళల్లో ఇది పోసి తిప్పితే రాగి జావ రెడీ. అది చేసుకోలేరా? ఈ వంద వందలు చేసుకుంటారు నాయన. నాలుగు గ్లాసుల ఈ లోపల ఏం జరిగిందంటే సాయంత్రం జొన్న రొట్టెలు, మొక్కజొన్న పిండితో రొట్టెలు, సజ్జ రొట్టెలు తినాలనిపించింది మాకు. మేమంతా ఫామ్లో ఉంటాను నెల్లూరులో. వాలంటీర్స్ బాయ్స్ వచ్చారు కొంతమంది, చదువుకున్న ఇంజనీర్లు అందరూ. సో సాయంత్రం రొట్టెలు చేసి పెట్టేవాళ్ళు లేరు, ఏదో ఉప్మా గిప్మా చేస్తారు కానీ రొట్టెలు తినాలనిపించింది. సరే ఒక యూట్యూబ్ చూశాడు, ఇంకొక మాకు వంట చేశాను ఏదో చెప్పింది టెక్నిక్. జొన్న పిండిని వేసి దాంట్లో ఆనియన్స్, మిర్చి, జీలకర్ర, సాల్ట్ వేసి వేడి నీళ్ళలో పోసి అంత ముద్ద గట్టిగా అయింది. ఒక కాటన్ గుడ్డ తీసుకొని దాని మీద ఇంత ముద్దలు చేసుకొని తట్టితే జొన్న రొట్టె రెడీ ఐదు నిమిషాల్లో, అరగంటలో ఇరవై రొట్టెలు రెడీ. ఒరే నాయన ఇంత సింపుల్గా ఉంది అనిపించింది నాకు కూడా, మొన్ననే తెలిసింది. లేకపోతే జొన్న రొట్టె పెద్ద అదేమన్నా ఆర్డర్ పెద్ద సైన్స్ ఏమో పెద్ద ఏదేమో ఏమీ లేదు, చాలా ఈజీగా చేసుకోవచ్చు, హ్యాపీగా చేసుకోవచ్చు. ఆ రెండు రొట్టెలు జొన్న రొట్టెలు తినేస్తే ఇంకా పొద్దున వరకు మీకు ఎంత కంఫర్టబుల్గా ఉంటుందంటే మీరు ఊహించలేరు. పొద్దున్నే మేము రోజు రాగి ముద్ద పొద్దున్నే రాగిజావ పొద్దున్నే నాలుగు గ్లాసులు, మళ్ళీ తొమ్మిది పది గంటలు బాగా ఆరు కిలోమీటర్ రన్నింగ్ చేసి పది గంటలకు ఆరు కిలో సామాన్లు వేసి ఇంత ఇంత రాగి పిండి వేసి రాగి ముద్ద మంచిగా ఫ్రెష్గా ఓ పప్పు గిప్పు తినేసి మళ్ళీ సాయంత్రం ఏమి తినబుద్ధి కాదు. ఎందుకంటే మీరు తినే లెక్కలో అయితే నేను తినేది పదిహేను నుంచి ఇరవై ఇడ్లీలంత వాల్యూమ్ తింటా. నేను సన్నకుండా తక్కువ తింటా అనుకోను, ఒకటేసారి తింటా, గంట సేపు తింటా. ఇంకా చాలా అనుకునేటప్పుడు ఇంకొంచెం సంగటి పెట్టుకొని ముద్ద పెట్టుకొని మజ్జిగ వేసుకొని బాగా బిస్కెట్ తాగేసి ఫుల్ చేసేస్తాం. అప్పుడు బయట పోతే ఏం తినబుద్ధి కాదు. ఇక్కడ వచ్చేటప్పుడు నడుస్తా ఉంటే శిల్పారామం దగ్గర సోడా ఉండింది, నిమ్మకాయ సోడా తాగుదాం అనుకొని ఇక్కడ చూస్తే తాగబుద్ధి కాదా. అది సూపర్. నీతో నువ్వు ఉంటే కరెక్ట్గా ఏం చేయాలా ఏం చేయకూడదు చెప్తాది, అది వినాల ఫస్ట్. మీరు ఎప్పుడైతే ఇడ్లీలు దోశలు ఇంట్లోనే అనుకుందాం రైస్తో తిన్నారో, మళ్ళీ గంటకు ఇట్లా చూస్తారు ఏమన్నా దొరుకుతుందా అని, ఏమన్నా పెడతారా. పొద్దున్న నుంచి చూడండి కాఫీ టీతో స్టార్ట్ చేసి కాఫీ మళ్ళీ వాకింగ్ పోయి వచ్చి ఆ వాకింగ్లో రెండు బిస్కెట్లు, ఇంకొక రెండు బజ్జీలు, మూడు కాఫీలు తాగేసి వచ్చి ఈయన మా ఆయన భలే నడిచాడని మళ్ళీ భార్య ఇంత పెద్ద లోటాకి మళ్ళీ హార్లిక్స్ ఇస్తాడు. ఎందుకంటే ఈయన నడిచేదాన్ని చెమట పట్టదు, నీళ్లు పోసుకుని వస్తారు పొట్ట మీద కనబడాలి, చెమట పట్టినట్టు కనబడాలి. ఎక్కడ క్యాలరీస్ బంద్ చేస్తున్నాడు ఆమె బుర్రంగా అయితే ఏమండి మీరు నాలుగేళ్ళ నుంచి వాకింగ్ చేస్తాను మరి పొట్టే తగలేదని అడిగిండాలి కదా. తినేదానికంటే ఎక్కువ క్యాలరీస్ బంద్ చేస్తే పొట్ట తగ్గుతుంది, వెరీ సింపుల్ అది. ఎప్పుడైతే ఆ పొద్దున్నే ఉండే ఆ కాఫీలు టీలు వీటి మొదలైనాయో అప్టైట్ పోతుంది. అప్పటికే టైం అయిపోయింటుంది, తొమ్మిది గంటలకు పోవాలా, ఎయిట్ ఫిఫ్టీకి ప్రతి ఇంట్లో అదే ఫైటింగ్. పొద్దున్నే చూస్తారు, అరే ఆడి మాట వచ్చేసి తొందర తొందరగా అని చెప్పి వాడిని కొట్టి వాడి నోట్లో పెట్టి నీళ్లు పోసి కుక్కుతా ఉంటాం. ఎట్లా అరే నేను నైన్కి ఆటో అంటే ఎయిట్కి ఫుడ్ రెడీగా ఉండాలి, ఇష్టంగా టేస్టీగా కలర్ఫుల్గా దాంట్లో మునగాకు వేస్తారు, పాలాకు జ్యూస్ వేస్తారు, గ్రీన్ ఇడ్లీ చేస్తారు, లేదు క్యారెట్లు అట్లా పెట్టి దానికి టాపింగ్స్ చేసి కొబ్బరి తురిమిని కొబ్బరి పెట్టి, అరే సో అట్లా అట్రాక్ట్ చేయాలి పిల్లల్ని. లేకపోతే మీరు కుర్కురే అనుకోని పోతారు గదలు మీ పిల్లలందరినీ. రెడీగా ఉన్నారు మార్కెట్లో ట్రాప్ చేసేదాన్ని పిల్లలందరినీ. పెద్ద సమస్య అదే. చిప్స్లో పెట్టిస్తే మావాడు అన్నం తింటాడు అంటాను ఒక ఆమె. ఏం చేయాలి సార్? నేనేం చేశాను? నువ్వు చిప్స్లు అలవాటు చేసి నీ పిల్లలకి నేనేం చేయాలా? మీరే కాదు, చాలా డేంజర్గా ఉన్నారు పిల్లలు. ముఖ్యంగా పిల్లల విషయంలో చాలా డేంజర్గా ఉన్నారు. వాళ్ళు ఎవరు అసలు అన్నమే తినడంలా. ఇంకా జొన్న రొట్టి రాగి ముద్ద ఎక్కడ తింటారు? అందుకని స్కూల్లో టీచర్లు చెప్పాలా, మనం చెప్పాలా, కలర్ఫుల్గా వాడికి గంజి తాగమనకుండా పోయి తినాలా, లేదు మలేషియన్ ఏదో పేరు పెట్టాలా, మీరే పెట్టండి పేర్లు ఏదో ఒకటి పెట్టి తమాషగా రకరకాల టేస్టీగా జీడిపప్పులు వేసి ఆల్మండ్స్ వేసి ఇట్లా తయారు చేయండి. దానికోసం ఒక టైం పెట్టండి అమ్మా. పేరెంట్స్ మేము ఇద్దరు జాబ్ చేస్తాము, ఇద్దరికి రెండు లక్షలు వస్తాయి అని చెప్పేసి వాడి నెత్తిన డబ్బులు వేస్తే వాడు పోయి చింటోస్ మింటోస్ క్యాటోస్ అని తింటా ఉంటాడు. వాడికి ఆరు ఏడు హిమోగ్లోబిన్ పుట్టే వాళ్ళ తల్లులకే హిమోగ్లోబిన్ ఆరు ఏడు, వాళ్ళకి ఇంకా ప్రెగ్నెన్సీ వస్తుంది. ఇంకా ఏం చేయలేక వాడికి ఫోలిక్ యాసిడ్ ఐరన్ జింకు వేసి యూరియా డిఏపి వేస్తే పెంచినట్టు పెంచుతారు. పాపం బిడ్డ నాలుగు కిలోలు బిడ్డ అవుతుంది. డెలివరీ నార్మల్ డెలివరీ కాలేదు, వాడికి కూర్చొని ఉంటుంది కదా. వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ అమ్మ కూడా డెలివరీ చేయడం, ఈమె కూడా డెలివరీ చేస్తారు. ఈమెమో ఒకే బిడ్డ అంతే ఫినిష్డ్. అది కూడా పొట్టకోసి తీస్తే నేను నార్మల్ డెలివరీ చేసే శక్తి లేదు కదా. స్క్వాటింగ్ కింద కూర్చునేది నడిచేది ఏం చేయరు. ప్రెగ్నెన్సీ వస్తా నువ్వేం చేద్దామా, బెడ్ మీద కూర్చొని ముప్పై కిలోలు పెరుగుతున్నారు. నాలుగు కిలోలు బిడ్డ డెలివరీ చేయడానికి ముప్పై కిలోలు పెరుగుతుంది. అది కూడా యూరియా డిఏపి. వాడు ఇంజనీర్ బిడ్డ కదా, బయటకు వస్తాడు మొత్తం తగ్గుతూ ఉంటాడు. వాడికి చిన్నప్పటి నుంచి ఈ మందులు ఎట్లా ఏం చేస్తూ ఉంటారు. అది తల్లిదండ్రులు హెల్త్ బాగుండే వరకు పెళ్లి చేసుకోకూడదు. పెళ్లి చేసుకునే జాతకాలు డబ్బులు కులము మతం జాతకాలు కాదు చూడాల్సింది. అరే నీ నీ హిమోగ్లోబిన్ పదమూడు, నాది పన్నెండు ఉండే వరకు వెయిట్ చేద్దామని చెప్పాలా? తినండి సద్దలు రావులు జొన్నలు కూరలు రాగి తాగండి రా ఆయన. అంటే పెళ్లికి ముందరే నువ్వు చేస్తావు చేయలేవు. అట్లీస్ట్ పెళ్లికి ముందర ఎక్స్పీరియన్స్ అయితే అరే అవునమ్మా నాకు అంతకుముందు చాలా టైర్డ్గా ఉంది, నేను వాకింగ్ చేస్తూ ఉంటే ఇప్పుడు బాగుందని ఎక్స్పీరియన్స్. కానీ రెండు మూడు నెలలు వెయిట్ చేయండి పెళ్లికి, ఏం కాదు, మొబైల్ ఇంకో ముహూర్తం వస్తుంది, ఏం కాదు. చేసి అప్పుడు మ్యారేజ్ చేసుకొని మన పిల్లలకు అనేటప్పటికి తల్లి హెల్తీగా ఉండేటప్పుడు అప్పుడు పిల్లల కోసం పోవాలి. అదే ఏదో అయిపోయిందని చెప్పి అని అందుకే చిన్నపిల్లలు కూడా చూడండి, ఇప్పుడు అంతా ఒబీస్, అందరికీ కళ్ళద్దాలు, రకరకాల సమస్యలు. మేము చిన్నప్పుడు టెన్త్ క్లాస్ పిల్లలంటే బాగా హెల్త్ ఉండేవాళ్ళు, ఇప్పుడు టెన్త్ క్లాస్ ఇంతే ఉన్నారు. జనరేషన్ తగ్గిపోయింది.
ఇక్రిసాట్ వాళ్ళు, మీ హైదరాబాద్ నుండి ఇక్రిసాట్ వాళ్ళు రీసెంట్గా రిపోర్ట్ ఏమంటే, రాగులు పెట్టిన పిల్లలకి బ్రెయిన్ డెవలప్మెంట్, హెల్త్ గ్రోత్ బాగుంది. అన్నప్రాసం దేంతో చేయాలి? రాగులు చేయండి, రాగులు ప్రాసం చేయండి, రాగులు తినచ్చా సార్ అంటారు. కర్ణాటక స్టేట్ మొత్తం రాగులే తింటున్నారు నాయన. అది కూడా ఒట్టి పిండి, వేరే రైసే లేకుండా తింటున్నారు వాళ్ళు మొత్తం స్టేట్ అంతా. మనం రైస్ తిని తిని ఆంధ్ర వాళ్ళు మొత్తం చాలా నష్టాలు పోయినది రైస్ తినే. ముందు కొంచెం జమీందారులు, ఎక్కువ ల్యాండ్స్ ఉండే వాళ్ళకి చెరువు కింద నీళ్లు వచ్చేస్తాయి, వాళ్ళకి ఏ పంటలు పండవు. అక్కడ వరి వేసుకొని వాడి జమీందారులు బతుకు సోంబేర్లు కదా వాళ్ళు. అందుకని వాళ్ళు రైస్తో ఉప్మాలు, ఇడ్లీలు, దోశలు పెట్టుకొని తిని గంట గంటకు తింటారు, రెండు గంటలకు మళ్ళీ ఆకలి, వాళ్ళు మళ్ళీ తినాలి. పనిచేసే వాళ్ళు ఏమి జొన్న రొట్టెలు రాగి ముద్ద తినేస్తే సాయంత్రం వరకు మళ్ళీ ఆకలి మీద ఉండకూడదు, రెండు పూట్ల మూడు పూట్ల మ్యాక్సిమం అంతే. వీడు జమీందారులు తింటాడు కాబట్టి అది చాలా గొప్పదేమో అనుకొని దానికి దేవుడు బువ్వ లేదా తెల్లన్నమో ఇవన్నీ పేర్లు పెట్టి వీళ్ళ మాకు రైస్ కావాలంటే రామారావు రా తీసుకొని రెండు రూపాయలు కిలో బియ్యం ఇచ్చేటప్పటికే ఫుల్గా రైస్ తిని తిని అందరికీ షుగర్ లేదు. సాయిరాగా షుగర్ లేని షుగర్ లేని ఇల్లు లేదు. ఎవడన్నా వాకింగ్ కొత్తగా వస్తే ఏం మామా షుగర్ రా రా వాకింగ్ అంటే కలుపుకుంటాం.
మరిన్ని వీడియోస్ కోసం GOUSWAGRAM YouTube ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్ అండ్ షేర్ చేసి అన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.